హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కామెంట్స్ ద్వారా వాట్సాప్ ద్వారా అడుగుతున్నారు, పిల్లలు లేక చాలా ఇబ్బందిగా ఉంది అని, కణాల సంఖ్య చాలా తక్కువగా ఉంది అని, వీటిని పెంచుకోవడానికి అదేవిధంగా త్వరగా పిల్లలు పుట్టే విధంగా ఎలాంటి సమయం ఎలా చేయాలి అనే దాని గురించి చాలా మంది కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ కొన్ని విషయాలు అందరూ గుర్తుపెట్టుకోవాలండి. ముందుగా మీరు పరీక్ష చేయించుకోండి, సెమెన్ అనాలిసిస్ చేయించుకోండి. సెమెన్ అనాలిసిస్ లో మీ కౌంట్ ఎంత ఉంది, వాటి యొక్క మొటిలిటీ ఎంత ఉంది, అంటే వాటి యాక్టివ్ చలనంతో ఎంత ఉన్నాయి. కొంతమందికి కౌంట్ అధికంగా ఉన్నప్పటికీ కూడా మొటిలిటీ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల పిల్లలు పుట్టకపోయే అవకాశం అనేది ఉంటుంది. సో ఇందులో భాగంగా ఈ మొటిలిటీ ఎంత ఉంది, చనిపోయిన కణాలు ఎన్ని ఉన్నాయి, బ్రతికి ఉన్న కణాలు ఎన్ని ఉన్నాయి అనేది ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత దీనికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉందండి. ఈ చిట్కా వల్ల వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది, దాంతోపాటు మొటిలిటీ కూడా పెరుగుతుందండి. దీనికి మనం చేయవలసిన చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి చాలా సింపుల్ అండి. ఈ చిట్కాను నేను కొన్ని వందల మంది పేషెంట్స్ కి చెప్పాను, చాలా మంది దీంట్లో సక్సెస్ అయ్యారు. ఓకేనా? కాబట్టి మీకు కూడా ఇప్పుడు ఆ చిట్కాని చెప్తున్నాను. సో ఈ చిట్కాలో మెయిన్ గా మీకు చేయవలసిందల్లా ఏంటంటే, ఒక హాఫ్ కేజీ గోధుమల్ని తీసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ కేజీ గుండు మినపప్పు తీసుకొని దీన్ని ఒక ప్యాన్లో వేసేసి ఒక చెంచాడు నెయ్యి వేసి దోరగా వేయించండి. దోరగా వేయించిన తర్వాత దోరగా వేయించిన తర్వాత దాన్ని చల్లార్చి పక్కకు పెట్టేసేసి, చల్లారిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసేయండి. రెండింటిని విడివిడిగా గ్రైండ్ చేసుకోవచ్చు, కలిపైనా గ్రైండ్ చేసుకొని పొడిలాగా చేసుకొని భద్రపరచుకొని పక్క పెట్టేసేయండి. ఒక అర కేజీ బాదం, ఒక అర కేజీ కండ చక్కెర, దీన్ని మిశ్రీ అని కూడా అంటారు. ఈ రెండింటిని కూడా పొడి చేసుకొని ఈ నాలుగు ఐటమ్స్ ని కలిపి ఒక జాడీలో భద్రపరచుకోండి. ఒకవేళ మీరు హాఫ్ హాఫ్ కేజీ ఇబ్బందిగా ఉంది అనుకుంటే పావు కేజీ చొప్పున అనేది తీసుకోవచ్చు. వీటిని భద్రపరచుకొని ప్రతిరోజు రాత్రిపూట అన్నం తిన్నాక ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఒక చెంచాడు ఈ పొడిని వేసుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే వీర్యకణాల సంఖ్యను వృద్ధి చేస్తూ వీటి యొక్క మొటిలిటీని కూడా అద్భుతంగా పెంచుతుంది. నా దగ్గర చాలా మంది పేషెంట్స్ చాలా ఇంటర్నేషనల్ అట్లాంటి హాస్పిటల్కి వెళ్ళి కూడా రిజల్ట్ లేక ఇబ్బంది పడుతూ వచ్చిన చాలా మంది పేషెంట్స్ నా దగ్గర మెడిసిన్ పర్చేస్ చేస్తూ ఉంటారు. సో ఈ మెడిసిన్స్ తో పాటుగా నేను ఈ చిట్కాను వల్ల ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఈ చిట్కా అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి మెడిసిన్స్ తోడైతే దాని ఫలితం ఇంకా అమోఘంగా ఉంటుంది. కాబట్టి ఈ చిట్కాను సమస్య తక్కువగా ఉన్న వాళ్ళు, అంటే చిన్న సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, కొద్దిపాటి ప్రాబ్లమే ఉందా అనుకున్న వాళ్ళకు ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ సమస్య చాలా హెవీగా ఉండి చాలా రోజుల నుంచి సమస్య బాధపడుతూ లేదా కౌంట్ జీరో అంటే అజోస్పర్మియాతో కనుక మీరు వాళ్ళు బాధపడుతూ ఉన్నట్లయితే దానికి ట్రీట్మెంట్ అవసరం ఉంటుందండి. కొద్దిపాటి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒక నాలుగు నెలలు ట్రీట్మెంట్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా నేను మీరు ఫోన్ చేయవచ్చు నాకు పైన ఉన్న నెంబర్కి కానీ స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చైనా మీరు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ చేసి ఆ మెడిసిన్ వాడుకుంటూ ఇలాంటి చిట్కాలు కనుక మీరు వాడుకున్నట్లయితే పక్క మూడు నుంచి నాలుగు నెలల్లోనే చాలా మంది కూడా హ్యాపీగా కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలా మంది కూడా ఈ చిట్కాల్ని మెడిసిన్స్ వాడుకొని ఇప్పటికీ అద్భుతమైన రిజల్ట్ పొందడం అనేది. వీర్యం తక్కువగా వచ్చే వాళ్ళు, పలచగా వచ్చే వాళ్ళు కూడా ఈ మెడిసిన్స్ ని కానీ చిట్కాని కానీ వాడుకోవచ్చు. ఇకపోతే స్త్రీలలో వచ్చేసి ముఖ్యంగా పీసీఓడి సమస్య లేకుండా చూసుకోవాలండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళలో కూడా పిల్లలు కలగడానికి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇకపోతే పిల్లలు కలిసేటువంటి సమయం అనేది చాలా ఇంపార్టెంట్, అంటే పిల్లలు పుట్టడానికి కావాల్సినటువంటి సమయం అనేది చాలా అవసరం. ఇది ఎలా అంటే స్త్రీలకు పీరియడ్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో తారీఖు పీరియడ్ వచ్చింది అనుకోండి, ఒకటి నుంచి ఐదు లోపు వీళ్ళకు ఈ మెన్సెస్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. ఐదు నుంచి సరే ఒకటి నుంచి మళ్ళీ పది, పది నుంచి పన్నెండు, ఒకటి నుంచి పన్నెండు రోజుల తర్వాత అంటే మీకు ఒకటో తారీఖు వచ్చిన కాడ నుంచి మీకు ఐదు రోజులు అయిపోయినా కూడా మళ్ళీ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఈ రోజులలో మీరు పార్టిసిపేట్ చేసినట్టయితే పిల్లలు పుట్టే అవకాశం అనేది చాలా తక్కువ కారు. ఓకే, ఇక మెయిన్ ప్రెగ్నెన్సీ పీరియడ్ వచ్చేసి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ ఐదు రోజులు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నెలలో ఈ ఐదు రోజులు కనుక మీరు పార్టిసిపేషన్ రెగ్యులర్ గా చేసుకొని వీలైతే వన్ ఆర్ టూ టైమ్స్ కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా పిల్లలు పుట్టే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక పదహారు నుంచి మళ్ళీ తిరిగి పీరియడ్ వచ్చేదాకా మీరు ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేసినా పిల్లలు పుట్టే అవకాశం అనేది వన్ పర్సెంట్ కూడా ఉండదు. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటూ లేదా చక్కగా చిట్కాలు ఫాలో అవుతూ నేను చెప్పినట్టుగా ఫాలో అయినట్లయితే తప్పకుండా పిల్లలు పుట్టే అవకాశం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ లో జాయిన్ అవ్వండి. మీకు మరిన్ని అద్భుతమైన చిట్కాల గురించి అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. Thank you.